అబద్ధం చెప్తాం సార్ మేము.
ఏమ్మా తెల్లారి
తెల్లారి పేట కూడా పోయినారు సార్. మేము తెల్లారి పేట కూడా పళ్ళు లేవేదే
తెల్లారప్పుడు ఎక్కడ పోయినారు?
ఇట్లా పోయినారు సార్ వాళ్ళు పల్లికి ఇంతవరకు లేకపోతే మేము ఉండం సార్. అలా సార్ కొట్టుకుంటేది పళ్ళు తిరుక్కుంటే సార్. బతుకు పళ్ళులన్నీ తిరిగినాం సార్ బియ్యానికి మేము.
ఇక్కడ ఉండబట్టి ఎంత రోజులైందమ్మా? ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులైంది?
వారం అయితే అటు ఉందిలే సార్.
ఇక్కడికి వచ్చి వారం అయిందా?
ఈ ఈ పల్లి ఈ పల్లె వాళ్ళని అడుగు.
ఇప్పుడు ఆయన ఇక్కడ ఉన్నాడు, నర్సంగా ఉందంట, కలిగిరి కన్నా పోయినా.
సర్టిఫికేట్
ఆడికి వచ్చేందుకు వాడు పిల్లోడు వచ్చినాడు
ఎవరు? అతని పేరు ఏం పేరు?
హనుమంతు. రమణ ముందు వచ్చేసినాడు.
రమణ ముందు వచ్చినాడా?
పరిగెత్తుకుంటా ఏమిరా ఏమిరా అంటే
పోయేది నెంబర్ తెలియదా నీకు? నా నెంబర్ చెప్పు, నేను మాట్లాడతాను.
ఆ నంబర్ ఒకటి చెప్పునా?
ఉండేదా లైన్లో ఉండేదా? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు చనిపోయాడని? మీరు ఎక్కడున్నారు?
బిడ్డల్ని ఎత్తుకొని బతికేటోళ్ళము.
ఎక్కడున్నావు?
నాయన చెప్పండి సార్, మీరేనా మీరే న్యాయం చెప్పండి సార్.
ఎవరు చెప్పారమ్మా మీకు ఇప్పుడు?
దేవుడు ఫోన్ చేసినారు సార్, లైన్లోనే ఉండారు మా వాళ్ళు.
ఫోన్ చేసి
ఏమోనమ్మా
ఫోన్ చేసి
లేవు సార్, లేవు సార్.
హలో.
అటు నుంచి బ్యాగ్ కూడా కదా ఆడ వడ్డింగ్ చూడు మే వాడు ఎత్తుకొని పోతాను జోలి అంటది.
నువ్వు ఒక విధంగా చెప్తే ఆయన ఒక విధంగా చెప్తాడు.
ఆ,
నువ్వు చెప్పినప్పుడు వాళ్ళు చెప్పింది బోకులు ఎత్తుకోపోతాను బోకులు
జోలు ఎత్తుకొని పోతా సార్. మేము ఎక్కడా బాగా సార్ మేకలు మేప పెట్టుకుంటాం, అక్కచ్చుకుంటాం, తింటా ఉంటాం సార్ మేము మామూలుగా.
అవును అవును.
అక్కచ్చుకొని తింటా ఉంటాం సార్.
మళ్ళీ ఇంటికి వ్యాపారం
పోతారు సార్. ఇదో షాట్లు జల్లి చేస్తారు.
ఆడది ఆడ జరిగింది అది?
ఆ గుట్టకు అవతలంట సార్, నేను చూసింది సార్ ఆడ.
మరి వాళ్ళు వచ్చారా ఎట్లా? ఇద్దరు వాళ్ళు ఇద్దరు వాళ్ళు వచ్చారా?
వాళ్ళే వచ్చేసి
వచ్చి ఏం చెప్పారా?
ఇట్లా గుట్టలోంచి మమ్మల్ని కాల్చినారు ఎవరన్నా అని చెప్పినాను.
భార్య పేరు ఏం పేరు?
పార్వతమ్మ.
ఆమె ఎడుందా?
ఇది రాసిచ్చాను సార్
హాస్పిటల్ ఉందా? ఆమెకి ఎంత పేరు వయసు?
ఆయన.
అంటే రాత్రి ఏమన్నా గొడవ జరిగిందా?
ఏం లేదు సార్, అటు తాగేళ్ళం తడిపోళ్ళం కూడా సార్.
యశోద కొడుకు ఇడు.
యశోద
యశోదకి ఎంత పేరు వయసు?
ఆయమ్మకు నలభై దాకా.
వాడు ఏం చేసినాడు, స్టేటస్ పెట్టినాడు. ఏ అల్లుడు అల్లుడు ఆ వీడియోలు తీరా నా దగ్గర లేవు, నా దగ్గర లేవు లేవు అని చెప్పి సతాయించి.
చూసారంట ఫస్ట్.
ఇంకా చేసినా కానీ బాగుంటుందేమో.
మనం వాళ్ళకల్లా చూపించుకుంటామా?
లాస్ట్.
పోయినా సార్, దీంట్లో లేదు సార్.
అయిపోయింది కదా, వెళ్ళిపోయారు.
బాగులు పాలాలు.